Hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా రవ్వ గారెలు. సో ఫస్ట్ ఈ రవ్వ గారెలు అయితే మనం ఎటువంటి పప్పు లేకుండా, మనం పప్పు నానబెట్టుకోకుండా ఈ రవ్వతో మనం గారెలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనం యూజ్ చేసేది బొంబాయి రవ్వ అండి. సో దీనికోసం అయితే నేను కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు కూడా తీసేసుకున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి అనేది పైన తొక్కు తీసేసి సో ఇలా మిక్సీలో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, దీన్ని కూడా మిక్సీలో వేసేసుకొని సో ఈ రెండింటిని అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి నీట్గా. సో ఫైన్ పౌడర్ ఇలా చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ ఒక 250 గ్రామ్స్, పావు కేజీ వరకు తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి పావుసేరు పెరుగు కూడా వేసేసుకుంటున్నాను. మనం తోడు పెట్టుకున్న పెరుగు అయితే వేసుకుంటున్నాను నేను. సో ఇలా పెరుగు అనేది వేసుకోవాలి. మనం ఇన్స్టెంట్గా గారెలు చేసుకోవడం ఈ రవ్వతో చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి మనకి. సో ఎప్పటికప్పుడు గారెలు అనేవి మనం రెడీ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మనం కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా కరివేపాకు తీసుకొని ఇందులో వేసేసుకుందాం. సో ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను కదా, వాటిని కూడా వేసేసుకుందాం ఇందులోకి. సో ఇలా వేసేసుకున్నాను. సో ఇందులోకి మనం ఎంతైతే సాల్ట్ కావాలో అంతవరకు సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకుందాం. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కావాలంటే తర్వాత అయినా వేసుకోవచ్చు కాబట్టి కొంచెం తక్కువగానే వేసేసుకోండి. నెక్స్ట్ మనం ఇందులోకి మిక్సీ పట్టేసుకున్నాం కదా ముందు పచ్చిమిర్చి అల్లం అనేది, దాన్ని వేసేసుకోవాలి. సో ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా ఇందులోకి ఇలా వేసేసుకుంటున్నాను. సో ఇలా వేసేసుకున్న తర్వాత మనం నీట్గా ఇది కలుపుకోవాలి. జోరుగా కలుపుకోకూడదండి మనం, ఇదైతే గారె కోసం కాబట్టి జోరైతే మనకి గారెలు అనేవి రావు కదా. సో దానికోసం ఫస్ట్ అయితే ఇలా మొత్తం అన్నీ కలిసేలా కలుపుకున్నాను. తర్వాత కొంచెం వాటర్ పోసుకున్నాను. నేను ఇక్కడ మిక్సీ గిన్నెలో పోసుకొని ఇందులో పోసుకున్నాను. కొంచెం అయితే చాలండి. సో కొంచెం కొంచెమే పోసుకోండి, మరీ ఎక్కువ అయిపోతే జోరు అయిపోద్ది కాబట్టి. సో ఇలా కలుపుకొని పిండి కొంచెం గట్టిగా కలుపుకొని ఉంచుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుందాం. సో హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది తీసుకుందాం. ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకున్నాను, ఇందులోకి ఆయిల్ వేసుకుంటున్నాను ఇక్కడ. సో ఆయిల్ అనేది మనకి బాగా హీట్ అయిపోవాలి. మనకి డీప్ ఫ్రైకి ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు ఆయిల్ అనేది మనం తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఏదైతే కలుపుకొని పెట్టుకున్నామో సో ఈ పిండిని అయితే ఒకసారి కలుపుకొని మనం గారెలు అయితే ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవాలి. మనం గారెలు వేయడానికి మనం చేత్తో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే కర్చీఫ్ లాంటి దాంతో, లేకపోతే కనుక ఏదైనా టీ వడగట్టేది ఉంటుంది కదా, సో దాని వెనక్కి కూడా వేసేసుకొని మనం వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను పిండంతా ఒకసారి కలిపేసుకుంటున్నాను. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం చేత్తో గారెలు అనేవి చేసుకొని డీప్ ఫ్రైలోకి వేస్తే మనకి చాలా బాగుంటుంది.
ఈ గారెలు చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ఇన్స్టెంట్గా మనం గారెలు చేసుకోవడం కూడా ఉంటుంది. మనకి ఎటువంటి మినప పిండి అని అవసరం లేకోకుండా మనం గారెలు అయితే టేస్టీ టేస్టీగా గారెలు అనేవి చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇలా చేత్తో ఇలా ఒక పిండి ముద్ద తీసుకొని ఇలా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టేసుకుంటే మనకి గారె అనేది రెడీ అయిపోతుంది. మనం ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇలా వేసేసుకోవాలి. అలాగే మనకి ఆ ప్యాన్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్ని వరకు వేసేసుకోవాలి. సో వేసేసుకున్న తర్వాత మనం టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా గారెలు అనేవి మనం ఆయిల్లో వేసేసుకున్న తర్వాత సో టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. సో ఇలాగా మెల్లగా మనం ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకొని టూ సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో అయితే లోపలంతా ఉడకదు కాబట్టి మీడియం ఫ్లేమ్లో చేసేసుకోవాలి. సో ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇందులోకి ఏ చట్నీ అయినా యూజ్ చేయొచ్చు, కొబ్బరి చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, సో గుళ్ళు చట్నీ కానీ ఏదైనా చాలా బాగుంటుంది ఇందులోకి. సో ఇక్కడైతే నేను ఇలా సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకొని నూనెంతా వాడ్చుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాత రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో దాంతో కూడా మనం గారెలు అనేవి రెడీ చేసేసుకుందాం. సో ఇలా గారెలు అనేవి రెడీ చేసేసుకొని, సో ఎప్పటికప్పుడు మనం గారెలు రెడీ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's VR Vlogsకి. ఇక్కడైతే నేను రిమైనింగ్ పిండితో కూడా గారెలు అనేవి వేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, చాలా బాగా వచ్చాయి గారెలు. ఇన్స్టెంట్ రవ్వ గారెలు, బొంబాయి రవ్వతో చేసిన రవ్వ గారెలు. మీరు కూడా ట్రై చేయండి.